హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. మీరు ఎప్పుడైనా టిష్యూ పేపర్తో రోజ్ ఫ్లవర్ తయారు చేశారా? అదేంటి టిష్యూ పేపర్తో రోజ్ ఫ్లవరా, అదెలా అనుకుంటున్నారా? అలా అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దీనికోసం టిష్యూ పేపర్స్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు టిష్యూ పేపర్స్ తీసుకున్నాను. ఏదైనా ఒక చిన్న మూత తీసుకోండి. మన కిచెన్ కంటైనర్స్ పైన లిడ్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. మరి పెద్ద సైజులో ఉండే మూత కాకుండా మీడియం సైజులో ఉండే క్యాప్ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా లిడ్తో టిష్యూ పేపర్ మీద కొంచెం గట్టిగా అదిమి పట్టుకుంటే రౌండ్ సర్కిల్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ సర్కిల్స్ అన్ని కూడా సిజర్తో నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా టిష్యూ పేపర్ మీద ఎన్ని సర్కిల్స్ అయితే వస్తాయో అన్నింటిని కూడా మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. మీరు ఎక్కువ పెటల్స్ ఉండే రోజ్ ఫ్లవర్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కొన్ని ఎక్కువ టిష్యూ పేపర్స్ని తీసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక సర్కిల్ కట్ చేసి చూపిస్తున్నాను. అదే విధంగా మీరు టిష్యూ పేపర్స్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. టిష్యూ పేపర్లో ఉండే సర్కిల్స్ అన్ని కూడా కట్ చేసుకున్నాక చూడండి, నాకు ఇన్ని పేపర్స్ అయితే వచ్చాయి. స్కెచ్ పెన్ తీసుకొని సర్కిల్స్ అంచుల వెంబడి వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్క్ చేసుకోవాలి. సర్కిల్ మధ్యలో డాట్స్ పెట్టుకోకూడదు. ఈ విధంగా అంచుల వెంబడి మాత్రమే స్కెచ్ పెన్ తో మార్క్ చేసుకోవాలి. మీకు రోజ్ ఫ్లవర్ ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ స్కెచ్ పెన్ తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బౌల్లో కొన్ని వాటర్ ని తీసుకొని మనం టిష్యూ పేపర్ అంచుల వెంబడి ఎక్కడైతే స్కెచ్ పెన్ తో డాట్స్ పెట్టుకున్నామో వాటర్ లో లైట్ గా డిప్ చేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ లో తడిపేయకూడదు, జస్ట్ అలా డిప్ చేస్తే సరిపోతుంది. అందులో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక ఈ విధంగా పిండేసుకోవాలి. తరువాత ఈ పేపర్స్ అన్నింటినీ కూడా విడివిడిగా చేసుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్ని విడివిడిగా చేసుకొని పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు కూడా ఉంచేసేయాలి. చూడండి, అన్ని కూడాను మంచిగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటితో రోజ్ ఫ్లేవర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫ్లేవర్ చేయడం చాలా సింపుల్ అండి. ఈవెన్ చిన్న పిల్లలు కూడా చేసేస్తారు. ఏదైనా ఒక గ్లాస్ ని తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పెటల్స్ అన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక రౌండ్ మొత్తం కూడా పెట్టేశాక ఫెవికాల్ గమ్ తో చుట్టూతా అంటించుకోవాలి. దానిపైన చుట్టూతా మళ్ళీ పెటల్స్ అంటించుకోవాలి. ఈ విధంగానే మన దగ్గర ఉన్న పెటల్స్ అన్ని కూడాను అంటించేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఒకసారి గమ్ పెట్టేసుకొని తర్వాత పెటల్స్ పెట్టేసుకోవడము. ఈ విధంగా మన దగ్గర ఉన్న పెటల్స్ అన్ని కూడా అంటించేసుకున్నాక రోజ్ ఫ్లేవర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఒక పది నిమిషాల పాటు మనం అంటించిన గమ్ మొత్తం ఆరిపోయేంత వరకు గ్లాస్ ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, రోజ్ ఫ్లవర్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ విధంగా మనము డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో ఎన్ని రోజ్ ఫ్లవర్స్ అయినా రెడీ చేసుకొని ఫ్లవర్ వాజ్ లాగా చేసేసుకోవచ్చు, లేదంటే జడలో ఫ్లవర్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. మన ఇంట్లో ఇలాంటి హెయిర్ క్లిప్స్ అయితే ఉంటాయి కదా, వాటిని గమ్ పెట్టి వెనక వైపు స్టిక్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఫ్లవర్ ని అందంగా జడలో పెట్టేసుకోవచ్చు. చూశారు కదా, సింపుల్ అండ్ ఈజీగా అందమైన రోజ్ ఫ్లవర్ టిష్యూ పేపర్స్ తో ఎలా రెడీ చేసుకోవాలో తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. చేయడం చాలా సింపుల్. ఈ రోజ్ ఫ్లవర్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారు అంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీ దాకా వస్తుంది. Thank you అండి. Thank you so much.